ఏబదిరెండవసర్గము వసిష్ఠమహర్షి తన ఆతిథ్యమును స్వీకరింపుమని విశ్వామిత్రుని ఆహ్వానించుట. గొప్పబల సంపన్నుడైన విశ్వామిత్రుడు ఆ ఆశ్రమమును దర్శించి ఎంతయు సంతసించెను. అనంతరము ఆ మహావీరుడు మహాతపస్వి అయిన వసిష్ఠునకు ప్రణమిల్లెను. మహాత్ముడైన వసిష్ఠుడు ఆయనకు స్వాగత సత్కారములను జరిపి ఆయనను ఉచితాసనమున అలంకరింపజేసెను. ప్రజ్ఞాశాలియగు విశ్వామిత్రుడు ఆసనమును అధిష్ఠించిన పిమ్మట శాస్త్రమర్యాదలను అనుసరించి వసిష్ఠుడు ఆ మహామునికి ఫలమూలాదులతో అతిథ పూజలను నిర్వహించెను. మహాపరాక్రమశాలియు రాజశ్రేష్ఠుడును ఆయన విశ్వామిత్రుడు వసిష్ఠుని నుండి అతిథి సత్కారములను అందుకొనిన పిమ్మట మీ తపశ్చర్యలు అగ్నికార్యములు నిర్విఘ్నముగా కొనసాగుచున్నవా? మీ శిష్యులు కుశలమే గదా? మీవనవృక్షములు పుష్పఫల శోభితములే గదా అని ఆ మహర్షిని ప్రశ్నించెను. అంతట వసిష్ఠుడును ఆ అందరును కుశలమే అని మహారాజుతో నుడివెను. బ్రహ్మసుతుడును జపతప సంపన్నుడును అయిన వసిష్ఠుడు సుఖాసీనుడైయున్న విశ్వామిత్ర మహారాజును ఇట్లడిగెను. ఓ మహారాజా, నీవు కుశలమే గదా? ధార్మికుడవైన ఓ వీరా, రాజవృత్తిని రాజవృత్తి నాలుగు విధములు. శ్లోకం న్యాయనార్జనమర్థస్య వర్ధనం పాలనం తథా సత్పాత్రే ప్రతిపత్తిశ్చ రాజవృత్తం చతుర్విధం. న్యాయమార్గమున ధనాగారమును నింపుట, దానిని వృద్ధిపరచుట, రక్షించుట, పాత్రులైన వారికి దానమిచ్చుట అను నాలుగును రాజవృత్తులు అనుసరించి ధర్మముగా ప్రజానురంజకముగా పరిపాలించున్నావా? నీ భృత్యులను చక్కగా పోషించున్నావా? వారు రాజశాసనములను బాగుగా నడుపుచున్నారా? ఓ శత్రుమర్దన, నీ శత్రువులనందరినీ జయించితివా? ఓ పరంతప, నరశ్రేష్ఠ, పుణ్యమూర్తి, నీ చతురంగబలములు దృఢముగా ఉన్నవా? నీ ధనాగారములు సురక్షితములేనా? నీ మిత్రులు, పుత్రులు, పౌత్రులు కుశలమే గదా? మహాబలశాలి అయిన విశ్వామిత్రుడు వసిష్ఠ మహర్షితో అందరును కుశలమే అని సవినయముగా పలికెను. ఆ ధర్మమూర్తులిద్దరును మిక్కిలి సంతుష్టులై పరస్పర ప్రీతికరముగా చక్కని కథా ప్రసంగములతో చాలా సమయము గడపిరి. ఫలితముగా వారిలో ఆత్మీయత పెంపొందెను. ఓ రఘునందన, కథాప్రసంగముల అనంతరము వసిష్ఠ మహర్షి దరహాసము చేయుచు విశ్వామిత్రునితో ఇట్లనెను. ఓ మహాబలశాలి, సాటిలేనివాడవైన నీకును నీ చతురంగ బలములకును తగువిధముగా ఆతిథ్యమును ఇయ్యదలచితిని. దయతో స్వీకరింపుడు. పూజ్యుడవైన ఓ మహానుభావ, నేను సంకల్పించిన ఈ అతిథి సత్కారములను గ్రహింపుడు.
నీవు మహారాజువు, ఉత్తముడవైన అతిథివి, మాకు అవశ్యము పూజనీయుడవు. వసిష్ఠుడు ఇట్లు పలికిన పెదప ప్రజ్ఞావంతుడగు విశ్వామిత్ర మహారాజు, మీ ప్రియవచనములే మాకు సంతృప్తిని గూర్చినవి. అవియే మాకు అతిథి సత్కారములు. ఓ పూజ్యమహర్షి, మీ దివ్యదర్శనము చేతను పాద్యములతోడను ఆచమనీయములతోడను మీ ఆశ్రమమున లభించు ఫలములాదులతోడను పూజార్హుడవైన నీవు మమ్ము సత్కరించితివి. నీకు నా నమస్కారములు. నాయడ మిత్రభావమును చూపుము. వెళ్ళుటకు నాకనుజ్ఞనిమ్ము. ఇట్లు పలుకుచున్న మహారాజును ధర్మాత్ముడు, ఉదార బుద్ధిగలవాడు ఆయన వసిష్ఠుడు తన ఆతిథ్యమును స్వీకరించుటకై పదే పదే విశ్వామిత్రుని అభ్యర్థించెను. అంతటా అగాధినందనుడు వసిష్ఠ మహర్షి యొక్క అభ్యర్థనను ఆమోదించుచు, ఓ మునీశ్వరా, మీ ఇష్టానుసారమే కానిండు అని పలికెను. విశ్వామిత్రుడు ఇట్లు పలుకగా తాపసశ్రేష్ఠుడును మహాతేజస్వియు మిక్కిలి పుణ్యాత్ముడును అయిన వసిష్ఠుడు సంతసించినవాడే పలువన్నెలుగల కామధేనువును పిలిచెను. చిత్రవర్ణములుగల ఓ కామధేను, ఇచటికి త్వరగా రమ్ము, నామాట వినుము. సైన్యములతో పరివారములతో గుడి విచ్చేసిన ఈ రాజర్షికి తగిన విధముగా భోజన సత్కారములను చేయదలచితిని. తగు ఏర్పాట్లు చేయుము.
ఓ కామధేను, నా మాటను నిలుపుటకై ఎవరెవరికి ఏది కావలయునో తదనుగుణముగా షడ్రసోపేత భోజన పదార్థములను సమృద్ధిగా శీఘ్రమే వర్షింపుము, సమకూర్చుము. ఓ శబల కామధేను, రుచికరములైన అన్నపానములతో లేహ్య చోష్యములతో కూడిన ఆహార పదార్థములను అన్నింటినీ త్వరత్వరగా సృష్టిపుము, సిద్ధపరచుము. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 52వ సర్గము సమాప్తము.